అదొక చిన్న వ్యాపారం. రోజు వచ్చే కస్టమర్లకు తాజా మటన్ను అందిస్తూ గత కొన్నేళ్లుగా సేవలందిస్తున్నాడు ఆ వ్యాపారి. కానీ కరోనా సమయంలో ఆయన ప్రముఖ బాలీవుడ్ సినీ నటుడు సోను సూద్ను ఆదర్శంగా తీసుకొని పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం మొదలుపెట్టాడు. తాను సంపాదించిన దాంట్లో కొంత పేదలకు సాయం చేయాలని నిశ్చయించుకున్నాడు. అనుకున్నదే తడవుగా అన్నదాన కార్యక్రమం మొదలెట్టాడు. ఆయన నడిపించే మటన్ షాపు సమీపంలో అత్యధికంగా ఆసుపత్రులు ఉండడంతో రోగులు వారి సహాయకులకు ఇబ్బందులు కలగకుండా ఇట్టి సేవ చేస్తున్న మటన్ షాపు కన్నయ్యపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
karimnagarలోని ఆదర్శానగర్లో కన్నయ్య మటన్ షాప్ అంటే తెలియని వారు ఉండరు. ఆయన తన కస్టమర్లకు ఫ్రెష్ మటన్ అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. అంతేకాదు, కరోనా సమయంలో ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు చూసి చలించిపోయాడు. తాను కూడా సేవా కార్యక్రమాలు చేపట్టాలని డిసైడ్ అయ్యాడు. ఆ సమయంలో సోనూ సూద్ చేస్తున్న సేవలను ఆదర్శంగా తీసుకున్నాడు. తన మటన్ షాప్ ఎదురుగా ప్రతి మంగళవారం రోజున పేదలకు అన్నదానం చేస్తూ వారి ఆకలిని తీరుస్తున్నాడు. కన్నయ్య చేపడుతున్న అన్నదానంలో పాలకూర పప్పు, సాంబార్లతో పాటు ఇతర కర్రీలతో పేద ప్రజలకు అన్నం పెడుతున్నాడు. కన్నయ్యకు సహాయంగా మధు, రాముతో పాటు మరో ఇద్దరు వంట వండి తయారు చేసిన ఫుడ్ను మటన్ షాప్కు తీసుకుని వచ్చి వడ్డిస్తున్నారు. తాను సోనూ సూద్ను ఆదర్శంగా తీసుకుంటూ ఇట్టి కార్యక్రమం చేపట్టానని మటన్ షాప్ యజమాని అన్నదాత కన్నయ్య అన్నారు. కరోనా సమయంలో సోనూ సూద్ చేసిన సేవలను చూసి ఆకర్షితుడయ్యానని చెప్పారు. మానవత్వ దృక్పథంతో ఇట్టి కార్యక్రమం చేపడుతున్నానని, ఇందుకుగాను తనకు దాదాపు ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయని చెప్పారు. తన సేవ సోనూ సూద్ వరకు చేరాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు.
మటన్ షాప్ సోను సూద్ గారు కరోనా టైంలో మన అందరికీ ఆయన చేసిన సేవలను గుర్తించి ఆయనను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక పది మందికైనా మన వంతు సాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రతి మంగళవారం రోజు అన్నదాన కార్యక్రమం అయితే జరపబడుతున్నది. కరోనా ఎప్పటి నుంచి అంటే ఎప్పటి వరకు చేస్తారంటే ఇక దేవుడు ప్రతి మంగళవారం ఒకటి నుంచి రెండింటి వరకు చేస్తాం. కరోనా నుంచి చేస్తున్నాం, కరోనా నుంచి చేస్తున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకు ఇక్కడ అంతా హాస్పిటల్ ఉన్నారు, హాస్పిటల్ ఏరియా ఇది అంతా. పేదవాళ్ళకు మన రోడ్డు మీద ఉన్న షాపు కాబట్టి ఇది సోను సూద్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన ఎట్లా సేవా కార్యక్రమాలు చేసిండో ప్రతి ఒక్కరు వాళ్ళతో అయినంత మటుకు చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మనం మేము పెట్టడం చూసి ఇంకొకరు కూడా ఇన్స్పిరేషన్గా పెడుతుండ్రు. అట్లా పెట్టాలి, మన వంతు సాయం మనము మానవత్వంగా చేయాలి. కరోనాను మనం చూసినాము, అంత పెద్ద దాడిని మనం తట్టుకున్నాం అంటే అది మనం మనలో మార్పు రావాలి, ఒక మనిషికి సాయం చేయాలన్న ఉద్దేశంగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. సోను సూద్ గారి వారికి ఈ వీడియో చేరితే సోను సూద్ గారు మా అన్నదాన కార్యక్రమంలో తప్పకుండా పాల్గొనాలని.